విశ్వానికి, పంచభూతాలకు, గురుదేవులకు ప్రణామం. ఒక వీధిలో ఒక గురువుగారు ఉపన్యాసం జరుగుతుందంట. ఇద్దరు ఫ్రెండ్స్ అలా దారిలో పోతూ ఉంటే ఇది చూసి, అరే ఉపన్యాసము హరిక సంకీర్తన ఉంది, వెళ్దాం రాని ఇద్దరు వెళ్ళారంట. ఆ రెండో వ్యక్తి లోపల తొంగి చూసి ఆయనకు నచ్చలేదంట. ఈ ఉపన్యాసము, ఈ హరికథ కాలక్షేపం సరిపోకుండా ఆయన వ్యభిచార గృహానికి వెళ్ళిపోయాడు. ఈ మొదటి వ్యక్తి ఆ గురువుగారి ఉపదేశము, ఉపన్యాసము ప్లస్ హరి సంకీర్తన వింటూ ఉంటే బోరు కొడుతూ ఉందంట, నచ్చటం లేదంట. అప్పుడు ఆయన మనసులో ఇలా అనుకుంటున్నాడు, ఛీ ఊరికే అన్నా వస్తే నేను, మా ఫ్రెండ్ ఎంత ఎంజాయ్ చేస్తుంటాడో, ఎంత ఆనందంగా ఉంటాడో, ఎంత బాగుంటాడో, నేనేదో ఇక్కడ ఈయన ఊరికే ఏదో సోది చెప్తూ ఉన్నాడు, ఈయన తలకాయ తిక్క లేకుండా ఏదేదో చెప్తున్నాడు, ఈయన దగ్గర ఊరికే అన్నా వచ్చి నేను నిలిచిపోతే, నేను అక్కడికి పోయింటే బాగుండేది, నేను వ్యభిచార గృహానికి పోయింటే బాగుండేది అని అనుకుంటున్నా అంట. శరీరం ఎక్కడుంది, మనసు మాత్రం ఎక్కడుంది. సరే, రెండో అబ్బాయి వ్యభిచార గృహానికి వెళ్ళాడు కదా, ఆయన మనసులో ఈ విధంగా అనుకుంటున్నాడు, ఛీ ఎంత పొరపాటు చేశాను నేను, ఎంత మూర్ఖంగా నేను ప్రవర్తించాను, మా స్నేహితుడు ఎంత పవిత్రమైన గురువు దగ్గరుండి ఉపదేశం వింటున్నాడు, హరినామ సంకీర్తన చేస్తున్నాడు, ఆయనకి ఎంత పుణ్యం వస్తుంది, నేను బుద్ధి లేక అక్కడ వండుకోకుండా ఇక్కడికి వచ్చేసాను, ఈ పరిసరాలు అన్నీ నాకు ఎగుడు కలుగుతున్నది, అసహ్యం కలుగుతుంది, ఈ విధంగా ఈయన ఆలోచిస్తున్నా అంట. సరే, కాలానుగుణంగా ఇద్దరు చనిపోయారు. మొదటి వాణ్ణి యమభటులు వచ్చి యమలోకానికి తీసుకుపోయారు. రెండో వాణ్ణి అంటే వ్యభిచార గృహానికి వెళ్ళాడు, ఆయన్ని విష్ణుదూతలు వచ్చి వైకుంఠానికి తీసుకుపోయారంట. ఎందుకు తీసుకుపోయారంటే ఆయన శరీరంతో గురువు దగ్గర ఉన్నా, హరినామ సంకీర్తన చేస్తున్నా, ఉపన్యాసం వింటున్నా, మనసంతా వ్యభిచార గృహానికి వెళ్ళిపోయింది. ఈ అబ్బాయి వ్యభిచార గృహంలో ఉన్న అక్కడ పరిస్థితులు నచ్చక అసహ్యం ఇచ్చుకొని మనసులో నేను ఆ గురువు దగ్గర ఉండింటే బాగుండేది, హరినామ సంకీర్తన వినింటే బాగుండేది, ఆ ఉపన్యాసం వినింటే బాగుండేది, ఎంత పొరపాటు చేశానని నేను తలిచాడు. చూడండి, శరీరాలు ఎక్కడ ఉండడం కాదు ఇంపార్టెంట్, మనసు ఎక్కడున్నది ఇంపార్టెంట్. ఇప్పుడు చాలామంది మనం కూడా ఎప్పుడన్నా ఈ దేవాలయాలకు వెళ్ళేప్పుడు, తర్వాత గురువుగారి దగ్గరికి వెళ్ళేప్పుడు, తర్వాత ప్రవక్తల దగ్గరికి ఎప్పుడన్నా ప్రవచనకారులు ఉపన్యాసం చెప్పేటప్పుడు విన్నప్పుడు మనం శరీరం అక్కడే ఉంటుంది, మనసు కూడా అక్కడే పెట్టాలి. మన ఏవ మనుష్యానాం కారణం బంధమోచయో. ఈ మనస్సేనంట మనకి మోక్షానికి కానీ బంధనానికి కానీ శుభానికి కానీ అశుభానికి కానీ ఏమిటికైనా కూడా పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఈ మనసేనంట. అందుకే మన మనసు ఎంత పవిత్రంగా, ఎంత మంచిగా, ఎంత నిర్మలంగా, ఎంత భక్తితో, ఎంత విశ్వాసంతో ఉంటే అంత పాజిటివ్ మనకు వస్తుంది. అది లేకోకుండా నేను రోజు ఆదివారం ఆదివారం క్లాస్ పోతున్నాను, గురువుగారి దగ్గర ధ్యానం చేస్తున్నాను, గురువుగారు ఇచ్చిండేటివి అనుష్ఠానం చేస్తున్నాను, విశ్వప్రార్థన చేస్తున్నాను, అన్నీ చేస్తున్నాను, నాకేమీ లభించలేదంటే ఏమీ లభించవు. ఎప్పుడు లభిస్తుంది? మనసు ఏమిటి మీద అయితే ఉందో దాని మీద లగ్నం చేయాలి, ఏకాగ్రత మీద ఉండాలి. ఏ పని అయితే చేస్తున్నామో ధ్యానం చేసేటప్పుడు ధ్యానం మీద, జపం చేసేటప్పుడు జపం మీద, గురువు చెప్పేటప్పుడు క్లాసులో వినేటప్పుడు గురువు క్లాస్ మీద ధ్యానం, గురువు అనుష్ఠానాలు ఇచ్చినప్పుడు గురువు అనుష్ఠానం మీద మన మనసు పెట్టాల. అప్పుడే ఆ మనసు అనేది ఇంపార్టెంట్. ఆ మనసు ఎప్పుడైతే నువ్వు దేని మీద అయితే లగ్నం చేస్తామో నీకు అన్ని శుభాలే జరుగుతుంది. ఈ కథ భగవాన్ రామకృష్ణ పరమహంసులు ఒక భక్తునికి చెప్పిన కథ. హరి ఓం. విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు కృతజ్ఞతలు.